Hi, welcome to TS News. IPL 17th edition match number 16 Delhi Capitals versus Kolkata Knight Riders జట్ల మధ్యన రేపు వైజాగ్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియంలో జరగబోతూ ఉంది. ఢిల్లీకి Vizag second home ground. Already అక్కడ చెన్నై తోటి మ్యాచ్ ఆడారు, విజయాన్ని సాధించారు. ఢిల్లీ ఇంత మటుకు 3 మ్యాచ్లు ఆడితే అందులో చెన్నై మీద సాధించినటువంటి విజయమే వాళ్ళకి విజయం. అదే కలకత్తా విషయంలో 2 మ్యాచ్లు ఆడారు, రెండిట్లోనూ విజయాన్ని నమోదు చేసుకొని 4 పాయింట్లతోటి ప్రస్తుతం టేబుల్లో సెకండ్ పొజిషన్లో ఉన్నారు. మరొకవైపు 2 పాయింట్లతోటి ఢిల్లీ 7th పొజిషన్లో ఉంది. ఢిల్లీ చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్లో 3 మార్పులతో దిగటం వాళ్ళకి బాగా కలిసి వచ్చింది. పర్టికులర్గా రికీ బుయ్ ఫామ్లో లేకపోవడంతో అతని స్థానంలో చెన్నైతో జరిగిన మ్యాచ్లో ఈ సీజన్లో మొట్టమొదటి మ్యాచ్ ఆడాడు పృథ్వీ షా. మొదటి మ్యాచ్లోనే ఆకట్టుకున్నాడు. Useful contribution 45 runs. David Warner తోటి కలిసి ఫస్ట్ వికెట్కి 93 రన్స్ యాడ్ చేశారు. సో కాబట్టి అదే జోర్ని కొనసాగించాలి అని Delhi Capitals and they want to stick on to that opening pair. ఎందుకంటే మొదటి 2 మ్యాచ్లు మిచెల్ మార్ష్ తోటి డేవిడ్ వార్నర్ ఇన్నింగ్స్ను ఓపెన్ చేసిన మిచెల్ మార్ష్ అంత ఆకట్టుకోలేకపోయాడు. సో అందుకని అతన్ని డౌన్ the order middle ఆర్డర్లో పంపించి పృథ్వీ షాని ఓపెనర్గా ప్రమోట్ చేశారు. అది చక్కటి ఫలితాన్ని ఇచ్చింది. David Warner last match half century సాధించాడు. అంతకు ముందు కూడా హాఫ్ సెంచరీకి క్లోజ్గా వచ్చి అవుట్ అయిపోయాడు. అలాగనే 2021 తర్వాత ఐపీఎల్లో మొట్టమొదటి హాఫ్ సెంచరీ సాధించాడు కెప్టెన్ రిషబ్ పంత్, 51 రన్స్, చాలా యూస్ఫుల్ కాంట్రిబ్యూషన్. అందువల్లనే ఆ మ్యాచ్లో చక్కటి స్కోర్ని 193 రన్స్ని సాధించగలిగింది. చెన్నై మీద 20 పరుగుల విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. ఈ రెండు టీములు హెడ్ టు హెడ్ చూసినట్లయితే 32 టైమ్స్ రెండు టీములు ఫైట్ చేస్తే 15 టైమ్స్ ఢిల్లీ క్యాపిటల్స్ విజయాన్ని నమోదు చేసుకుంటే 16 టైమ్స్ KKR విజేతగా నిలబడింది. ఒక్క match of course no result. So ఆ రకంగా గమనిస్తే కనుక రెండు టీములు ఈక్వల్లీ బ్యాలెన్స్డ్, ఒకదానికొకటి సరైనటువంటి సమవుజ్జీగానే నిలబడుతూ ఉన్నాయి. ఢిల్లీలో ముఖేష్ కుమార్ చక్కటి ఫామ్లో ఉన్నాడు. ఈవెన్ చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా 3 వికెట్స్ని సాధించాడు. లంబు, ఇషాంత్ శర్మ ఒక వికెట్ని సాధించగలిగాడు. స్పిన్నర్లలో Lalit Yadav has to come to the party. ఇంకా ఇది ఉంది, బహుశా రేపు అతని జట్టులో వచ్చేటువంటి అవకాశం ఉంది ఖచ్చితంగానే. మరొకవైపు అటు కేకేఆర్ని చూస్తే కనుక బ్యాటింగ్, బౌలింగ్ డిపార్ట్మెంట్స్లో చాలా బలంగా కనబడుతోంది. అందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. పర్టికులర్గా జేసన్ రాయ్ స్థానంలో వచ్చినటువంటి ఫిల్ సాల్ట్ చక్కటి ప్రారంభాలు ఇస్తూ ఉన్నాడు. అతనికి ఓపెనర్గా వస్తున్నటువంటి Sunil Narine first match run out అయ్యాడు. బట్ ఆ తర్వాత లాస్ట్ మ్యాచ్లో 500th T20 match ఆడాడు. హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నా కూడా క్విక్ ఫైర్ 45 రన్స్ సాధించాడు. ఆ తర్వాత కేకేఆర్ అన్న వెంటనే గుర్తొచ్చేటువంటిది త్రిబుల్ ఆర్. ఎస్, అటు నితీష్ రాణా కావచ్చు, లేకపోతే రింకు సింగ్, అలాగనే ఆండ్రూ రసెల్. సో అందుకని శ్రేయస్ అయ్యర్ ఎట్లాగూ కెప్టెన్ ఉండనే ఉన్నాడు. ఆ తర్వాత వెంకటేష్ అయ్యర్ నెంబర్ 3లో చాలా చక్కటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. సో ఓవరాల్గా బ్యాటింగ్ చాలా డెప్త్ ఉన్నటువంటి టీమ్గా కనబడుతుంది కేకేఆర్. అంతేకాకుండా ఈవెన్ వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలా బలంగా ఉంది. పర్టికులర్గా సునీల్ నరైన్ ఉన్నటువంటి టీం ఎప్పుడూ కూడా స్పిన్ డిపార్ట్మెంట్ చాలా బలంగానే ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. సో అందుకని ఈవెన్ పాత రికార్డ్స్ చూసినా కూడా ఒకటే మ్యాచ్ ఎక్కువైనా ఆ సైకలాజికల్ ఎడ్జ్ అనేటువంటిది ఉంటుంది టీంకి. సో కేకేఆర్ బ్యాటింగ్, బౌలింగ్ డిపార్ట్మెంట్స్లో బలంగా ఉండటంతో కేకేఆర్ఏ ఫేవరేట్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. కానీ హోమ్ గ్రౌండ్లో మొదటి విజయాన్ని నమోదు చేసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ని తక్కువ అంచనా వేయాల్సినటువంటి అవసరం లేదు. అందులోనూ లాస్ట్ మ్యాచ్లో సిఎస్కే లాంటి డిఫెండింగ్ ఛాంపియన్ మీద సాధించిన విజయం వాళ్ళకి ఖచ్చితంగానే ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది. అలాగనే వైజాగ్ వికెట్ని కనుక గమనించినట్లయితే పేసర్స్కి హెల్ప్ చేయటం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లాస్ట్ మ్యాచ్ కూడా అక్కడ అటు మతీషా పతిరాణా చెన్నై తరఫున 3 వికెట్లను తీసుకుంటే ఢిల్లీ తరఫున ముఖేష్ కుమార్ 3 వికెట్లని తీసుకున్నాడు. సో మీడియం పేసర్స్కి ఇది హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉంది. Andre Russell last match 2 wickets తీసుకున్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు బోత్ బ్యాటింగ్ అండ్ బౌలింగ్ యూనిట్స్లో. పర్టికులర్గా స్లోవర్ బౌన్సర్స్ని వేయటంలో ఆండ్రూ రసెల్ చాలా చాలా మాస్టరైజ్ చేశాడు కాబట్టి రసెల్ని శ్రేయస్ అయ్యర్ ఏ రకంగా వాడుకుంటాడు అనే దాని మీదే కేకేఆర్ యొక్క అవకాశాలు ఆధారపడి ఉంటాయి. Thank you. Thanks for watching TS News.